ఈరోజు నేను ఒక కొత్త os చూపిస్తున్నాను. లైక్ ఇది manjaro ఫ్యామిలీ. నేను already Manjaro Birch, Manjaro Cinnamon, Manjaro GNOME గురించి చేశాను. అండ్ ఇది కొంచెం advance features, fourth one feature కాబట్టి కొంచెం అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి ఇందులో. So Manjaro Mate Linux distribution combines and stability, simplicity. ఇది Arch Linux with user friendly Mate desktop environment Mate light weight ఉంటుంది. ఇది డెస్క్టాప్ ఎన్వైర్న్మెంట్ ఉంటుంది. Aims to provide traditional computing experience. And ఇందులో మనకి రిక్వైర్మెంట్స్ ఏంటంటే 4 GB memory ఉండాలి, 30 GB of hard disk space ఉండాలి, అండ్ డ్యూయల్ కోర్ ప్రాసెసర్ ఉండాలి, high definition HD graphic card and monitor ఉండాలి, అండ్ బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ కనెక్షన్ మాత్రం కంపల్సరీ ఉండాలి. అండ్ ఇది free and open source Linux operating system కాబట్టి focuses on user friendly and accessibility. ఇది చూద్దాము ఒకసారి. ఇది డౌన్లోడ్ చేసేసి manjaro Birch కంటే, manjaro Cinnamon కంటే, manjaro GNOME కంటే ఇందులో ఏం ఫీచర్స్ ఎక్స్ట్రా ఉన్నాయి ఏంటి అన్నది ఒకసారి డౌన్లోడ్ చేసి చూద్దాం. manjaro Mate మనం ఇప్పుడు చేసేది. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి manjaro, జస్ట్ manjaro అని టైప్ చేద్దాం. MANJARO manjaro అని టైప్ చేసి ఎంటర్ ఇచ్చినట్టయితే మనకి మంజారోది ఓపెన్ అవుతుంది. ఇక్కడ manjaro అని చూడొచ్చు, HTTPS hyper text transfer protocol secure. So అది చెక్ చేసుకోండి బిఫోర్, అది ఉంటే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు గెట్ manjaro అని ఉంది అండ్ డౌన్లోడ్ ఇన్స్టాల్ మీడియా అని ఉంది. సో గెట్ manjaro పైన క్లిక్ చేయండి. సో ఇక్కడ మనం చూడొచ్చు చూజ్ ఆర్కిటెక్చర్ x86-64 అని ఉంది, ARM ఉంది. సో x86-64 అనేది laptop and desktop more common or personal కంప్యూటర్స్కి support అవుతుంది. అండ్ ARM అనేది ఫోన్, ట్యాబ్లెట్స్కి అండ్ ల్యాప్టాప్స్కి సపోర్ట్ అవుతుంది. సో మనం x86-64 పైన క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుందాం. డౌన్లోడ్ కంప్లీట్ అయినాక రుఫూస్ డౌన్లోడ్ చేసుకోండి. రుఫూస్ అనేది మనము బూటింగ్ చేసుకోవాలనుకుంటే రుఫూస్ డౌన్లోడ్ చేసుకోవాలి. సో న్యూ ట్యాబ్ ఓపెన్ చేసి రుఫూస్ అని టైప్ చేసి రుఫూస్ డౌన్లోడ్ చేసుకోండి. ఇలా స్క్రీన్ ఓపెన్ అయినాక పెన్ డ్రైవ్ అనేది ఇన్సర్ట్ చేయండి. పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం వేరే దాంట్లో కాపీ చేసుకోండి. అండ్ రెడీ అని ఉంది, రెడీ పైన క్లిక్ చేసి స్టార్ట్ పైన క్లిక్ చేసినట్టయితే మీకు బూటింగ్ స్టార్ట్ అయిపోతుంది పెన్ డ్రైవ్లో. తర్వాత మీ సిస్టమ్ని మీరు రీస్టార్ట్ చేయవలసి ఉంటుంది. సో రీస్టార్ట్ చేసినాక మీకు boot and installation process start అవుతుంది. ఇలా స్క్రీన్ అపియర్ అవుతుంది. బూట్ అండ్ ఇన్స్టాలేషన్ ప్రాసెస్ పైన క్లిక్ చేయండి.
ఒకసారి సిస్టమ్ రీస్టార్ట్ అయినాక మీకు ఇది అపియర్ అవుతుంది. సో ఇక్కడ బూటింగ్ స్టార్ట్ అయిపోయింది చూడండి. అండ్ బూటింగ్ కంప్లీట్ అయిపోయినాక మనకి ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఇన్స్టాల్ అయిపోయినాక మనకి స్క్రీన్ అపియర్ అవుతుంది ఇలా manjaro Mate అని, welcome to manjaro అని వచ్చింది. సో ఇక్కడ మనకి computer, Manjaro home and install Manjaro Linux అని ఉంది. అండ్ ఇక్కడ చూడండి ఫీచర్స్ అనేది ఇక్కడ మనం చూడొచ్చు, ట్రాష్ అని ఉంది. అండ్ సమ్వాట్ అడ్వాన్స్ ఫీచర్స్ అంటే లైక్ బర్జ్లో, సినమాన్లో అండ్ మనం జినోమ్లో చూసిన దానికంటే కొంచెం అడ్వాన్స్ ఫీచర్స్ ఉంటుంది దీనిలో. సో ఇక్కడ సెట్టింగ్స్ చూడండి, డిస్ప్లే చూడండి అండ్ కంప్యూటర్లో చూడండి మనకి ఫైర్ ఫాక్స్, VLC automatically మనకి ఇన్స్టాల్ అయ్యి వచ్చింది. సో లైక్ లైట్ వెయిట్ మనం యూజర్ ఫ్రెండ్లీ ఉంది కాబట్టి ఇది ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ఒకసారి యూజ్ చేసుకొని చూసుకోవచ్చు. లైక్ న్యూ OS install చేసే వాళ్ళకి, కొత్త OS try చేయాలనుకున్న, లైక్ నాకు ఒక హాబీ, నేను కొత్త కొత్త OSలు అన్నీ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి ఇన్స్టాల్ చేసుకొని చూసుకుంటాను. సో నేను ఫోర్త్ వరకు manjaro ఫ్యామిలీలో నేను ఫోర్త్ వరకు ఇన్స్టాల్ చేసుకున్నాను. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thank you.